ఈ ఈ నెల మొదట వచ్చినటువంటి అన్ప్రెసిడెంటెడ్ రెయిన్స్ రావటం వలన విజయవాడలోని చాలా భాగాలు మునిగిపోవటం, పూర్తిగా చాలా ఫాస్ట్గా మునిగిపోవటం వలన ప్రజలకి ఎస్పెషలీ కొన్ని parts of Vijayawada like Rajarajeswaripeta, Bhavanipuram, Singh Nagar ఇవన్నీ కూడా మునిగిపోవటం, అవి వెంటనే తగ్గకపోవటం వలన ప్రజలకి చాలా కష్టాలు వచ్చినాయి. వెహికల్స్ మునిగిపోవటం, ప్రాణ నష్టం కూడా కొంత జరిగింది. నలభై ఐదు వాల్యుబుల్ లైఫ్స్ పోయినాయి. వారందరికీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఎలా సహాయం చేయాలి అనేది కూడా ప్రతి వాళ్ళు ఆలోచించారు. ఆ స్పందన చూస్తే విషాదం ఎంత ఎక్కువ, స్పందన ప్రజలు వారికి సహకరించాలనే స్పందన చూస్తే కూడా ఒకవైపు చాలా బాగా స్పందించారు. మా వైపు నుంచి హాస్పిటల్ నిరంతరం ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఫస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ని మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం ఈ హాస్పిటల్లో ఫస్ట్ డిక్లేర్ చేసాం. అది కాకుండా ఇళ్ళని క్లీన్ చేయడానికి ఫైర్ మెషిన్స్ మా దగ్గర హాస్పిటల్లో ఉన్న ఫైర్ మెషిన్స్ని సప్లై చేసాం. తర్వాత పొలిటికల్ పార్టీ సహకారంతో ఎమ్మెల్యే గారు కానీ, శంకర్ గారు కానీ, మిగిలిన నాయకుల సహకారంతో ఫ్రీగా డ్రెస్సెస్ని మేము కలెక్ట్ చేసి పంపిణీ చేయటం కానీ, ఒక మూడు వేల మందికి ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వటం కానీ, ఇవన్నీ నిరంతరం చేస్తానే ఉన్నాం. చుట్టుపక్కల కొంతమందికి మిల్క్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేసాం. తర్వాత మా అంబులెన్స్ని డ్రగ్స్కి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఇచ్చాం. గవర్నమెంట్ ఏది అడిగినా కూడా ఆయుష్ హాస్పిటల్ నుంచి సహకారం చాలా ఉంది. దాంట్లో వారు అడిగారని కాకుండా ఎలా చేయాలో తెలియదు కనుక ఎవరి దగ్గర నుంచి విన్నపం వచ్చినప్పుడు, వీరిలాంటి వారు వచ్చి ఇది చేద్దాం అన్నప్పుడు మేము ఎప్పుడు కూడా వెనకాడలేదు. ఇదందరూ మన బాధ్యత అనుకుంటున్నాం. ఇలాంటి కెలామిటీస్ని అందరూ కలిసి దాన్ని ఎలా ఫేస్ చేయాలనేది మనం చూస్తే తప్ప ఒక్కొక్కరి దగ్గర ఒక సదుపాయం ఉంటుంది. ఇప్పుడు ఫైర్ మెషిన్ హాస్పిటల్లో అవసరం, అవి పెట్టాం. కానీ అవి ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడే అవకాశం వచ్చింది కనుక రెండు మోటార్స్ వారు తీసుకెళ్లారు క్లీన్ చేయడానికి. హాస్పిటల్ చేయగలిగిన చాలా ఉంటాయి ఇలాంటి సమయాల్లో. ఎన్ని రకాల సహాయం చేయగలదో ఆయుష్ హాస్పిటల్ అనేది నిరంతరం ఆలోచిస్తూ చేస్తూనే ఉన్నాం. ఇది చేయటం మాకు సంతోషదాయకం. ఈరోజు శంకర్ గారి ద్వారా కొన్ని డ్రెస్సెస్ని మేము కలెక్ట్ చేసిన డ్రెస్సెస్ని అవసరమైన ప్రజలకు పంపిణీ చేయడానికి వారు వచ్చి ఈ స్టాక్ని తరలించబోతున్నారు. ఇది మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం ఈ కంట్రిబ్యూట్ చేయటం. Thank you very much. Thank you.
ముఖ్యంగా విజయవాడ నగరం బుడమేరు ముంపుతో విజయవాడ నగరం విలపించింది. ఈ విలపించిన నేపథ్యంలో ఆపన్న హస్తం అందించాల్సినటువంటి ప్రజలు, మానవత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్పందించి వివిధ రూపాల్లో ప్రభుత్వం చేసేటువంటి సహాయక కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా first of all Ayush hospitals అధినేత చైర్మన్ డాక్టర్ యార్లగడ్డ రమేష్ గారు, అలాగే వారి బృందం పిఆర్ఓ జయలక్ష్మి గారు, అలాగే ఇతర డాక్టర్ రాజు గారు, అలాగే అనేక మంది ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య బృందం అంతా కూడా పెద్ద ఎత్తున ఫిఫ్టీ ల్యాక్స్ రూపాయ ఫిఫ్టీ ల్యాక్స్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం అనేటువంటిది ఇది చిన్న విషయం కాదు. కాబట్టి దాతృత్వం అనేటువంటిది ఆచరణలో చూపించినటువంటిది ఆయుష్ హాస్పిటల్ అనేటువంటిది నేను ఈ సందర్భంగా చెప్తూ, అలాగే మేము కోరిన వెంటనే ఇప్పటికి వారు అనేక సహాయ కార్యక్రమాలు చేశామని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేము అడిగిన వెంటనే కమ్యూనిస్ట్ పార్టీ మీద విశ్వాసంతో, నమ్మకంతో ఇవి సద్వినియోగం అవుతాయి వీళ్ళకి ఇస్తే అనేటువంటిది బట్టలు కూడా సేకరించి పది బ్యాగులు నిండా కూడా దుస్తులు, ముఖ్యంగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విజయవాడలో నలభై శాతం ముంపు మునిగి, కాబట్టి ఇది చాలా అవసరమైనటువంటిది తిండి, బట్ట, గుడ్డ అనేటువంటిది. అందువల్ల ఈ దుస్తులను కూడా సామాన్య ప్రజలకి, ముంపు గురైనటువంటి ప్రజలకి తప్పనిసరిగా ఆయుష్ వారి సహకారంతో మేము దాన్ని పేద ప్రజలకు పంచడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దాతృత్వాన్ని ప్రకటించినటువంటి ఆయుష్ హాస్పిటల్ యాజమాన్యానికి, ప్రత్యేకించి డాక్టర్ రమేష్ గారికి కూడా సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.